ఓకే.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభ పలమనేరులో పెట్టారు. ఆవాళ ఆయన చేసింది చేయబోయేది చెప్పుకోవాల్సింది పోయి అవి మరిచి మా ఎమ్మెల్యే గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినారు. దానికి మరుసటి రోజు మా ఎమ్మెల్యే గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా నేను ఎటువంటి కబ్జాలు కానీ పోతే కమిషన్ కానీ నేను తీసుకోలేదు, నేను తీసుకున్నానని చెప్తున్నారు. నేను వచ్చి శివాలయంలో ప్రమాణం చేస్తాను, మీ యొక్క మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారు తీసుకున్నారు అని మీకు ఎవిడెన్స్తో సహా చూపించారు విలేకరులకి. మీరు తీసుకోలేదని మీరు వచ్చి ప్రమాణం చేయండి, నేను తీసుకోలేదని నేను ప్రమాణం చేస్తానని మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దానికి మీరు నీతి నిజాయితీ పరులైతే మంత్రి గారు, మాజీ మంత్రి గారు వచ్చి ఈశ్వరుని గుళ్ళో నేను తీసుకోలేదు నువ్వే తీసుకున్నావనన్నా చెప్పాల్సిందే, లేదు నేను ఇంత తీసుకోలేదు నేను ఇంత తీసుకున్నానన్నా మీరు చెప్పాల్సిందే. అది వదిలి మీరు ద్వితీయ స్థాయి నాయకుల దగ్గర ప్రెస్ మీట్ చేయించడం ఇది ఎంతవరకు సబబు కాదు. ఇట్లాంటి వ్యవహారాలు ప్రతిసారి కూడా మా ఎమ్మెల్యే గారు ఘాటుగా మిమ్మల్ని ఎక్కడైనా సరే ప్రజల మధ్యలో కూడా రా, మేము డెవలప్ చేసామా మీరు డెవలప్ చేసినారా తేల్చుకుందామని పిలిస్తే కూడా ఆ మరుసటి రోజే ద్వితీయ స్థాయి నాయకులతో నువ్వు ప్రెస్ మీట్ పెట్టిస్తావు. ఇది ఎంత మాత్రము సబబు కాదు. ఏమన్నా ఉంటే స్ట్రైట్గా మా ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడాలా, మీరు తేల్చుకోవాలా. అది వదిలి ద్వితీయ స్థాయి నాయకులను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ప్రెస్ మీట్ ఇప్పించి ఇదంతా మానుకోకపోతే ఎలక్షన్ వచ్చేసింది, ఇంకా కొద్ది రోజులే ఉంది, ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలు ఎవరిని గెలిపించాలో ఎవరిని ఓడించాలో వాళ్ళే చూపెడతారు. మీరు ఇంటికి పోయేది పక్కా గ్యారంటీ ఇది. ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ కాకుండా జనాల్లోకి రమ్మని చెప్తున్నాం కదా, జనాల్లోకి రండి. జనాల్లో మీరు చేశారా మేము చేశారా జనాలు అడుగుదాం, వాళ్ళని ఓట్లు అడుగుదాం. అది వదిలేసి చెత్త ప్రెస్ మీట్లంతా పెట్టుకొని ఊరికే అనవసరంగా ఇది చేస్తుంటారు. ఇంకొకసారి ఇది రిపీట్ కాకుండా ఇంతటితో మానుకొని మీరు రండి, మేము వస్తాం, జనాలను అడుగుదాం, ఓట్లు వేయించుకుందాం. ఊరికి అనవసరంగా జనాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటము, ఎంత వస్తే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం సబబు కాదు. ఇంకొకసారి ఇవి రిపీట్ అయితే మాత్రం బాగోదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైసీపీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు కత్తి శ్రీనివాసులు. నేను ఒక ఎస్సీ కులానికి చెందినవాడిని. నేను ఇంతవరకు ఏ పార్టీ వాళ్ళని కూడా నేను ఇంతవరకు ఏమీ కానీ మాట్లాడి విమర్శించడము లేదు. నేను ఎందుకంటే వారు వారు పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు కాబట్టి మనం మాట్లాడలేకపోయినాను. నేను ప్రతిరోజు నేను పనుకునేటప్పుడు నా మొబైల్ తీసి చూస్తే దీంట్లో మా ఎస్సీ కులానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు ప్రతిరోజు ఎమ్మెల్యే గారిని తిట్టడము, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, ఇదే పని అయిపోయింది. నేను గత వారం రోజులు వాళ్ళతోనే కలిసి, ఇది మీకు బాగుండదు, ఇలాంటి మాటలు మాట్లాడితే ఎంతవరకు బాగుండదు, నేను మీకు ఎదురుగా నిలబడినానంటే మీరు మేము కొట్టుకోవాల్సి పడుతుంది, కాబట్టి దయచేసి మానుకోండి అని చెప్పినాను. నేను దయచేసి మానుకోమని చెప్పిన. సరే, అది మళ్ళా తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఏం చేస్తారంటే, నాకు తెలిసినంత వరకు మీడియా మిత్రులు కానీ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని కూడా ఒక దొంగ అనేవానికి, దొంగ అంటే అనుభవం ఉన్న దొంగ, అనుభవం ఉన్న దొంగ ఎవరంటే ఈ భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు. ఆయనకి తెలుసు ఏ ఆలోచనలతో పోతే ఈ ఇంట్లో ఏ విధంగా దొంగతనం చేయాలా, ఎట్లా స్కీములు చేయాలా అనేది అనుభవజ్ఞుడు ఆయన. ఆ తర్వాత అమర్నాథ్ రెడ్డి, ఈయన వెంకటేగౌడ్ పాపం మొన్న వచ్చినోడు, 2 ఏళ్ళు కరోనా వచ్చేసింది, 3 ఏళ్ళు పరిపాలన లేదు జగన్మోహన్ రెడ్డిది, వెంకటేగౌడిది. ఈ 3 ఏళ్ల పరిపాలనలో కూడా పేద ప్రజలందరూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ఈరోజు ప్రతి కుటుంబంలో లబ్ధి పొంది వాళ్ళ పిల్లల చదువుల పట్ల శ్రద్ధ చూపెట్టి, ఆరోగ్యపరంగా శ్రద్ధ చూపెట్టి, ఓ రైతు భరోసా, అమ్మ ఒడి, ఈరోజు ప్రతి పిల్లోడు కూడా, నిరుపేద పిల్లోడు ఈరోజు మంచి ఆహారాన్ని తిని, మంచి బట్టలు వేసుకొని, మంచి షూలు వేసుకొని పోతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి భిక్ష అని తెలియపరుస్తాడా. అదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అదే అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో గెలుచుకొని సిగ్గు మానం లేకుండా అతని సంపాదన కోసరము, డబ్బు కోసరము, ఆయన సంపదను కాపాడుకునే దానికోసం ఈ పార్టీని వీడి ఆ పార్టీలోకి పోయి జగన్మోహన్ రెడ్డిని తిట్టడము. అదే చర్చి ముందర ఆ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని ఈరోజు బోన్లో నుంచి సింహం బయట వస్తుంది, చంద్రబాబు నాయుడుకు ఉచ్చా ఉచ్చా అన్నాడు.
ఈ రోజు ఎక్కడ పోయినా ఆ ఉత్త నీకే ఇప్పుడు కారుతుంది. మీకు మేము కార్పిస్తాం కూడా. అసలు సిగ్గు శరమం ఉండాల. తెలుగుదేశము, నేను తెలుగుదేశం అని పోయి ఓట్లు అడుక్కునేదాన్ని కూడా సిగ్గు శరం ఉండాల. అసలు ఏ విధంగా అడుగుతారా మీరు? మీరు ఏం చేసినారు? ప్రజలకు ఏం చేసినారు? ఏ ఇంటికి పోయి నేను పొలాన్ని చేసినాను, నాకు ఓటేయండి అని అడిగేదానికి అసలు మాకే అసహ్యమైంది మిమ్మల్ని తలుచుకుంటే. మీరు ఎందుకు మాట్లాడతారు ఆ విధంగా ఎమ్మెల్యేలు? అసలు మీ స్థాయి ఏమి? మా గిరిగాని చెప్తాను నేను, 2 సార్లు కౌన్సిలర్గా పోటీ చేసినాడు, 2 సార్లు గెలవలేకపోవడం కారణం ఏమిటంటే నీ నోటి దూల. ఫస్ట్ నువ్వు కౌన్సిలర్గా గెలు, ఆ తర్వాత నీ స్థాయి తెలుసుకొని నువ్వు మాట్లాడతావు. ఒక అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వెంకటేగౌడ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ స్థాయి వేరు, మన స్థాయి వేరు. అది మాట్లాడే తెలుసుకోకముందు ఇలాంటి మాటలంతా కట్టిపెడితే బాగుంటుంది. ఎందుకంటే రేపు ఆ పార్టీలు మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం, మా చేతనైతే మేము కూడా మగవాళ్ళే, మేము కూడా పులిలే. నీకెంతో భారతదేశంలో హక్కు ఉంది, మాకు కూడా భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం మాకు కూడా హక్కు ఉండదు. కాబట్టి దయచేసి టీడీపీ నాయకులకు చెప్తున్నాము, ఏం చెప్పినాడు, దళితుల్లో ఎవరైనా పుట్టాలని అనుకుంటున్నాడని చంద్రబాబు జరిగిన వాస్తవాల్ని యావత్ భారతదేశం అంతా తెలుసు. దీన్ని మొన్న మా గిరి ఏమంటున్నాడంటే టిక్ టాక్ చేసి చెత్తనా కొడుకులు చెత్తనా కొడుకులు కల్పించుకుంటా అంటే వీళ్ళే చెత్తనా కొడుకులు. ఒక మాలోల్ని నిష్కారణంగా వాడు చంద్రబాబు నాయుడు తిడితే దాన్ని మబ్బు పెట్టుకొని ఆయన తిట్టలేదు, దీన్ని కల్పితాలు చేసుకొని మాట్లాడుతున్నాడు. వాడు కూడా చింతమనేని ప్రభాకర్ అన్నాడు. అది అవన్నీ నిజాలు కదా. అసలు నిజమైన మాలోళ్ళు అయితే, అంబేద్కర్ వారసులైతే అసలు తెలుగుదేశానికి ఓటే వేయకూడదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇంతకుముందు పలమనేరులో, మా రూరల్ మండలమైన పలమనేరులో ఈ రోజు అభివృద్ధి జరిగిందంటే ఒక కాంగ్రెస్ గవర్నమెంట్, దీనికి తిప్పేస్వామి పునాది. రెండవది జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంగా ఈరోజు హాస్పిటల్లో కావచ్చు, మంచి స్కూళ్ళు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, ఈరోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగిండాయంటే అది జగన్మోహన్ రెడ్డి పుణ్యం. అభివృద్ధి జరగలేదు, ఏం చేసినాడు? ఈరోజు మొన్న యూట్యూబ్లో మాట్లాడినాడు వాడు పిల్లోడు, ఏమని 40 రోజులు ఆగు మళ్ళీ నీ కథ చెప్తాము. 40 రోజులు కదరా మీ తెలుగుదేశం ఇంతటితో భూస్థాపం. కాంగ్రెస్ ఏ విధంగా భూస్థాపన చేసినారో జగన్మోహన్ రెడ్డి అదే ఈసారి తెలుగుదేశానికి పట్టే గతి. ఇంకా మీ చరిత్ర అనేది ముగిసిపోయింది. దయచేసి నోరు పారేసుకోకుండా ధర్మంగా పోయి ఓట్లు అడుక్కోండి. వాడెవడు పవన్ కళ్యాణ్ గారు పోయి చెప్పు తీసుకొని నాకు ఓట్లు ఏంటంటే ఎవరు ఓట్లేరు. ఈ కాలంలో అందరికి మంచి జ్ఞానోదయం కలిగిన వాళ్ళు చెప్పు తీసుకుంటే ఎవడు ఓట్లు వేయలేడు. వీడు మాట్లాడితే చంద్రబాబు నాయుడు వాడు సైకో, వాడు సైకో అంటే వీనికన్నా సైకో ఇంకెవడూ లేదు ఈ భారతదేశంలో, సైకో లేదు. వాడంత దొంగ, నీచుడు, నికృష్టుడు ఇంకెవడూ లేదు ఈ భారతదేశంలో. కాకపోతే దయచేసి జగన్మోహన్ రెడ్డి పైన ఈ వెంకటేగౌడ్ గారిని మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళకి తగిన పరిణామాలు ఉంటాయి, బుద్ధి చెప్తామని కూడా తెలియపరుస్తూ.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలమనేరు నియోజకవర్గ కార్యాలయంలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది.
ఇది మాకైతే అవసరం లేదు, కానీ మొన్న జరిగినటువంటి పలమనేరులో ప్రజాగళం యాత్ర, ఈ యాత్రని ఒక జాతీయ అధ్యక్షుడు వచ్చినప్పుడు గంగవరంలోనే హెలీప్యాడ్కి పర్మిషన్ తీసుకున్నారు. అక్కడే సభ పెట్టుకొని వాళ్ళకి ప్రజాదరణ ఉంటే వేల మందిని తరలించి కూడా గ్రాండ్ సక్సెస్ చేసుకోండొచ్చు. దానికి మా పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి అభ్యంతరాలు లేవు. కాకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి పలమనేరు నియోజకవర్గంలో పలమనేరు పట్టణంలో నడిబొడ్డులో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ సామాన్య ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే ఆలోచన పెట్టుకొని జౌలి వీధిలో బహిరంగ సభ పెట్టడం అంటేనే వాళ్ళ ఓటమికి తొలిమెట్టు అనేటువంటి మాటలు ప్రజలే చెప్తున్నారు ఈరోజు, మేము చెప్పనవసరం లేదు. కాబట్టి ఈరోజు మీరు ప్రజాక్షేత్రంలో మీకు పార్టీకి బలము లేదు, మీ నాయకునికి బలము లేదు. కాబట్టి మీడియా సమావేశాలు పెట్టి ఎమ్మెల్యే గారి పైన ఏది పడితే అది పిచ్చి పిచ్చి మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడము సంస్కారహీనంగా ఉంటుందని మీకు గట్టిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, అమర్నాథ్ రెడ్డి కానీ గత ప్రభుత్వంలో కానీ వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు కానీ ఈ పలమనేరు నియోజకవర్గానికి, ఈ పలమనేరు పట్టణానికి నేను ఈ కార్యక్రమము, ఈ బిల్డింగ్ కట్టాను, ఈ పలమనేరుకి మంచినీళ్ళు సదుపాయాన్ని కలిగించాను అని కానీ, లేదు ఈ పలమనేరు పట్టణ ప్రజలకి ఇంత పెద్ద హాస్పిటల్ కట్టానని కానీ ఏ ఒక్క పని చెప్పుకోవడానికి లేక అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు మాదిరి ఎమ్మెల్యే పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పైన పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ప్రజలకు కూడా విసుగొచ్చే విధంగా వాళ్ళ ప్రస్తావన అంతా కూడా పేలవంగా ప్రజలకు పనికొచ్చే మాటలు ఒకటే మాట్లాడకుండా మాట్లాడేందుకు తప్పులు మాట్లాడారనే మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి బహిరంగంగా అమర్నాథ్ రెడ్డికి సవాల్ విసిరారు. మరి కమిషన్ విషయంలో మీకు నేను డబ్బులు ఇచ్చింది వాస్తవం కదా అని పేపరు డాక్యుమెంట్ చూపించారు. మరి దానికి సమాధానం చెప్పుకున్న అమర్నాథ్ రెడ్డి పారిపోయి మరి అక్కడ ఉన్నటువంటి నాయకుల దగ్గర ఏదో ఒకటి మాట్లాడిపించి 15 కాబట్టి 20, 25 అంటే కమిషన్లు మీరు మీ నాయకుడు తీసుకుంటాడా లేదా ఆయన నిలదీయాలి. మీరు కమిషన్ల పైన మా ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు ఖచ్చితంగా డాక్యుమెంట్ చూపించి మాట్లాడినాడు. దానిపైన అమర్నాథ్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కానీ మీకు తెలియని వాళ్ళు దాని గురించి, ఆయన గురించి తెలియక మీరు ఏదేదో మాట్లాడి మిమ్మల్ని ప్రజల్లో తక్కువ చూపించాలనే ఆలోచన అమర్నాథ్ రెడ్డి గారికి ఉందేమో అని మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పలమనేరు పట్టణంలో మాకు కూడా చాలామంది చెప్తారు, అమర్నాథ్ రెడ్డి గారు ఏది మాట్లాడినా దానిపైన నిలబడ్డు, వెంకటయ్య గౌడ్ గారు ఏ సవాలు విసిరినా దానిపైన ఖచ్చితంగా నిలబడతా ఉన్నాడు. దానికి సమాధానం చెప్పకుండా అక్కడ ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకుల దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి అవాస్తవాలు మళ్ళీ కూడా ఏదో ఒకటి డొంక తిరుగుడు మాటలు మాట్లాడడం ఇది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారని ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు సభకి భారీగా జనాలు వచ్చినారు, జగన్మోహన్ రెడ్డి గారి సభకి జనాలు లేరుని మాట్లాడడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా నీరాజనాలు పలుకుతున్నది వాస్తవం కాదా, ఇది మీకు కనిపించడం లేదా అని మేము ఈరోజు ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను మా బ్రదర్ ఒక ఆయన ప్రెస్ రిపోర్టరే, నేను కూడా ఫేస్బుక్లో చూసిన, జౌలి వీధిలో సభ పెట్టడమే మీరు ఓటమిని అంగీకరించినట్లే, అక్కడ వచ్చినటువంటి ప్రెస్ రిపోర్ట్లకు కానీ ఎవరికి కానీ నీళ్లు లేదు, భోజనాలు లేదు అంటే నిన్న మాట్లాడిన రిపోర్టర్ల పైన కేసులు పెట్టినారని. అంటే రిపోర్టర్లని జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రిపోర్టర్లకు కూడా భవిష్యత్తులో వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా అందివ్వడానికి జీవో కూడా విడుదల చేశారు. మీరు ఆ రిపోర్టర్లను కూడా వచ్చిన రిపోర్టర్లకి కనీస గౌరవం కూడా ఏనటువంటి ప్రభుత్వం మీది. ఈ విధంగా ఎవరైనా పేపర్లో రాసినా, వార్తల్లో పెట్టినా, మా నాయకులు మాట్లాడినా వారిపైన కొంతమంది దగ్గర వ్యతిరేకంగా మాట్లాడించడం, రాజకీయంగా మతాల పరంగా రెచ్చగొట్టే విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం తప్ప ప్రజలకి మీరున్నటువంటి ప్రభుత్వంలో చేసినటువంటి దాఖలాలు ఒకటే లేదని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంకటయ్య గౌడ్ గారి పైన ఇసుక దోలేసినారు, కంకర దోలేసినారు అని కూడా మాట్లాడడం జరిగింది.
గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో నేను 2-3 పర్యాలయాలు ప్రెస్ మీట్లు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇసుక పాలసీ లేదు. ఇసుకనంతా కూడా ఎక్కడ పడితే అక్కడ తవ్వి కర్ణాటకకి రోజు తరలించినటువంటి నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు అనుచరులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఇసుక పాలసీ విధానాన్ని ఏర్పాటు చేసి, రీచ్లు ఏర్పాటు చేసి, ఎక్కడైతే రీచ్ ఉందో అక్కడి నుంచినే ప్రజలకి అవసరమైనటువంటి వారికి అక్కడి నుంచి డబ్బులు కట్టి తోలుకుంటున్నది వాస్తవం కాదని మేము తెలియజేస్తున్నాం. ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల్ని ఈ ప్రభుత్వం మీద, ఎమ్మెల్యే గారి మీద, మరి వైసీపీ నాయకుల మీద తప్పుడు ఆరోపణలు చేయడం అనేది అవాస్తవం. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గము ఆల్రెడీ వైసీపీ పార్టీ ఆవిర్భవించిన తర్వాత 2 సార్లు కూడా వైసీపీ ప్రభుత్వమే గెలిచింది. ఇది మూడోసారి మేము హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఈ పలమనేరు గడ్డ జగనన్న అడ్డ, వెంకటేగౌడ గారి అడ్డాగా మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేస్తాం. ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ ఈ నియోజకవర్గం వైసీపీ సీట్ అని, వైసీపీ ఎమ్మెల్యేనే ఇక్కడ గెలుస్తాడని అన్ని సర్వేలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణని, ప్రజల్లో ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ఈ పార్టీ మీద విశ్వాసాన్ని దెబ్బ కొట్టడానికి టీడీపీ నాయకులు ఏది పడితే అది మాట్లాడుతూ అధ్యక్షుని మీద కానీ ఎమ్మెల్యే గారి మీద కానీ, ఎమ్మెల్యే గారు ఒక సామాన్య వ్యక్తిలాగా ఈరోజు మా నాయకులతో కలిసిపోతూ, ప్రజలతో కలిసిపోతూ, ప్రతి గ్రామంలోన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని దగ్గరుండి ఒక సామాన్య పౌరుడిలా ప్రజల్లో కలిసినటువంటి నాయకుడు ఈ పలమనేరు నియోజకవర్గంలో మొట్టమొదటి నాయకుడు అని కూడా ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇలాంటి సామాన్య నాయకుడిగా ఉన్నటువంటి వెంకటేగౌడ గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం, మళ్ళీ ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించాలని ప్రజలందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు సగభాగం 50% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి పెద్దపీట వేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ.
నిన్న సింగనమలలో కూడా చంద్రబాబు మాట్లాడుతూ ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే సీటా అని మరి దళితుల్ని అవహేళనగా మాట్లాడడం నిజంగా ఆయన దిగజారుడుతనానికి నిదర్శనం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉపాధి హామీ కూలీగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఎమ్మెల్యే సీటు ఇవ్వడం, లేదంటే డ్రైవర్గా ఉన్నటువంటి వ్యక్తికి సీటు ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి కార్యక్రమం కాదు ఇది. అలాంటి ధైర్యం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి సామాన్య కార్యకర్తను కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా మరి మంచి ఉన్నతమైనటువంటి స్థానాలను పంపిస్తూ ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఈరోజు రాజకీయంగా కానీ అన్నిట్లోన సగభాగాన్ని పంచిపెట్టినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పార్టీ మీద కానీ అలాంటి నాయకుల మీద కానీ తప్పులుగా మాట్లాడితే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం. ఇలాంటి మాటలు మీరు మానుకొని మీకు ధైర్యం ఉంటే ప్రజల్లో తిరగండి. ప్రజలకి మీరు గడిచిన మీకు అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళలో ఏం పనులు చేశారో మీరు చూపించి గ్రామాల్లో ప్రజల్ని ఓటు అడగండి తప్ప ఏం పనులు చేయకున్నా ఈ ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ ఒక్క చెప్పుకోవడానికి ఒక పని చేయకుండా మీకు ఓటు అడిగే అర్హత లేదు. మీరు ప్రజల్లో తిరిగే అర్హత కూడా కోల్పోయినారు. ఈసారి లాస్ట్ ఎన్నికలు మీ ప్రభుత్వానికి కానీ మీకు కానీ మీరు ఓడిపి మీ పార్టీ మీ నాయకులు కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు ఇదే విధంగా మాట్లాడితే ప్రజలు కూడా గమనిస్తారు. మీరు అధికారం లేనప్పుడే ఇంత దౌర్జన్యంగా ఒక ఎమ్మెల్యే స్థాయి లాంటి వ్యక్తి మీద మా పైన మాట్లాడుతూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పైన మీకు అధికారం వస్తే ఈ ప్రాంతంలో మీరు చేసే దౌర్జన్యాలు, మీరు చేసే దహనకాండాలకి మరి ప్రజలు కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది అని ప్రజలు కూడా ఇవి గమనించాలని కూడా తెలియజేస్తూ ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పాలి. రాబోయే ఎలక్షన్లో మళ్ళీ ఇది హ్యాట్రిక్ మూడోసారి వైసీపీ జెండాని పలమనేరు నియోజకవర్గంలో ఎగరేయాలని కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్నో చేసుకోవాలని కూడా కోరుకుంటూ అందరికీ.